ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం tula rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. tula rasi వారు ఈ నెంబర్ రాసి జేబులో పెట్టుకుంటే గనక నాలుగు వైపుల నుండి డబ్బు వస్తుంది. అయితే ఏ నెంబర్ రాసి జేబులో పెట్టుకోవటం ద్వారా tula rasi వారికి నాలుగు వైపుల నుండి డబ్బు వస్తుంది, అది ఏ సమయంలో, ఎప్పుడు, ఏ విధంగా చేయాలి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలాగే tula rasi వారి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాల గురించి కూడా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు tula rasi గా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే కనుక tula rasi వారు అలంకార ప్రియులు. ఎప్పుడూ కూడా అందంగా కనిపించడానికి ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ఇతరులను ఆకర్షించాలి అనే తపన కూడా వీరిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే సాంప్రదాయబద్ధమైన ఆలోచనలు, విశాలమైన భావాలు కలిగి ఉంటారు. వీటి పట్ల అందరూ వీరికి ఆకర్షితులవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎప్పటికీ చెరిగిపోదనే చెప్పుకోవాలి. అపజయాలు చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు సాధిస్తారు. అలాగే బంధువర్గంలో వీరి యొక్క ఆస్తుల కోసం వేచి ఉండేవారు కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. వీరి నుండి సహాయం పొందుకోవాలని ఎప్పుడూ కూడా ఎవరో ఒకరు ఎదురు చూస్తూనే ఉంటారు. అయితే వీరి యొక్క జీవితంలో సమస్యలు, ఒడిదుడుకులు కూడా ఎక్కువగానే ఉంటాయి. వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. అయితే ముఖ్యంగా మీ యొక్క జాతకం ప్రకారం ఒక ప్రత్యేకించబడినటువంటి తిథి రోజు మీరు ఈ నెంబర్ని రాసి జేబులో పెట్టుకుంటే కనుక నాలుగు వైపుల నుండి డబ్బు ఆకర్షిస్తుంది. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక శుభతిథి ఉన్న రోజు చూసుకోండి. లేదా పౌర్ణమి రోజైనా పర్వాలేదండి. పౌర్ణమి రోజు లేదా ఆదివారం రోజు ముఖ్యమైన పనుల నిమిత్తం వెళ్తున్నప్పుడు కానీ, లేదా ఆదివారం రోజు కానీ ఒక శుభతిథి ఉన్న రోజు మీరు ఉదయాన్నే ఇల్లంతా కూడా శుభ్రపరచుకుని స్నానం చేసేసి ఇంట్లో దీపారాధన చేసుకోండి. దీపారాధన చేసుకుని బయటికి వెళ్లే సమయంలో మీరు ఈ చిన్న పరిహారం చేసుకోండి. ముఖ్యంగా పురుషులైతే కనుక జేబులో కానీ పర్సులో కానీ పెట్టుకోవచ్చండి. స్త్రీలైతే కనుక ఇంట్లో గృహిణులైతే కనుక డబ్బు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. బయటికి వెళ్లే స్త్రీలైతే కనుక హ్యాండ్ పర్సులో కానీ లేకపోతే హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టేసుకోండి. అయితే మీరు దీనికోసం చేయాల్సింది ఏమిటి అంటే కనుక ఒక తెలుపు రంగు కాగితాన్ని, అంటే చిన్నగా మన అరచేతి మోతాదు కంటే చిన్నగా ఉన్నా పర్వాలేదండి, దాంట్లో మీరు రెడ్ కలర్ ఇంకుతో మీరు మూడు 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 అంటే ట్రిపుల్ త్రీ అనే నంబర్ని రాసి మీరు దాన్ని మడత పెట్టేసి మీ యొక్క హ్యాండ్ పర్స్లో కావచ్చు, హ్యాండ్ బ్యాగ్లో కావచ్చు, స్త్రీలైతే డబ్బు దాచుకునే ప్రదేశంలో, పురుషులైతే మీరు మీ యొక్క జేబులో కానీ లేకపోతే హ్యాండ్ పర్స్లో కానీ ఈ విధంగా పెట్టుకోండి.
ఖచ్చితంగా డబ్బు ఆకర్షించబడుతుంది. ఎందుకంటే ఈ నెంబర్ అనేది మీ యొక్క రాశి ప్రకారం ధనాకర్షణ స్వభావాన్ని కలిగి ఉండి మీకు ధనాన్ని తెచ్చిపెడుతుంది. కాబట్టి నాలుగు వైపుల నుండి డబ్బు వస్తుంది. ఆర్థిక పురోగతి సాధించడానికి అవకాశాలు కూడా ఎక్కువగా వస్తాయి. కాబట్టి ఈ నెంబర్ రాసి మీరు జేబులో పెట్టుకోవటం ద్వారా ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. అయితే ముఖ్యంగా తులారాశివారు దాన ధర్మాలు చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి, లేదా మీరు గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.